యావత్ తెలంగాణ ప్రజానీకానికి నా యొక్క నమస్సులు. మరీ ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ ఓటర్ మహాశయులకు భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే సావు తప్పి కళ్ళు లొట్టలు పడినటువంటి పరిస్థితి. ఇవాళ అడ్డదారిలో అయినా గెలిచి ఓడిన చందం వాళ్ళదైతే, నిజాయితీగా పోరాడి ఓడి గెలిచినటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖది. ఈ యొక్క ఘనత మా భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు బండి సంజయ్ గారికే దక్కుతుందని చెప్పేసి ఘంటాపథంగా చెప్పడమే కాకుండా, వారికి చేదోడు వాదోడుగా వెన్నుదన్నుగా నిలిచినటువంటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పెద్దలు గౌరవనీయులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా నిజామాబాద్ ఎంపీ పెద్దలు ధర్మపురి అరవింద్ గారు యొక్క సహకారం, అదేవిధంగా రఘునందన్ రావు గారికి వచ్చినటువంటి ప్రజాభిమానం వెరసి ఇవాళ హైదరాబాద్ ప్రజానీకం భారతీయ జనతా పార్టీకి మరి పట్టం కట్టారని చెప్పి చెప్పక తప్పదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో శాసనసభ ఎన్నికలు ఎప్పుడు వచ్చినప్పటికి కూడా విజయ డంక మోగిస్తుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి ఒక బీజేపీ ఒక సైనికుడిగా నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. ఇవాళ భారతీయ జనతా పార్టీ యొక్క పంత మతం ముసుగులో భారతదేశ యొక్క సార్వభౌమాధికారాన్ని, సర్వసత్తాక గణతంత్ర రాజ్యాన్ని దెబ్బతీసే అటువంటి మత ఛాందసుల పట్ల మా పోరుంటుందే కానీ మేమెప్పుడు ఏ మతాలకు వ్యతిరేకం కాదు. ఈ దేశంలో హిందూ మతం ఉండకూడదు, మనకూడదు అన్నటువంటి కుట్రపూరితమైనటువంటి మతస్థులపైనే మా యొక్క భారతీయ జనతా పార్టీ పోరుంటుంది. కానీ మేము మతాలకు వ్యతిరేకం కాదు. మేము మానవీయం, అంబేద్కరిజంతో ముందుకు పోతున్నటువంటి పార్టీ ఏదైనా భారతదేశంలో ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ అని చెప్పక తప్పదు. అదేవిధంగా రాబో వరంగల్ మరియు ఖమ్మం కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఈ మేయర్ రెండు స్థానాలను కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పేసి ప్రజలు హైదరాబాద్ ఇచ్చినటువంటి తీర్పు, అదేవిధంగా ఇవాళ వరంగల్ పౌరునిగా వరంగల్ ప్రజానీకం యొక్క మాట్లాడుకుంటున్నటువంటి తీరును చూస్తే ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, రేపు వరంగల్కి విచ్చేస్తున్నటువంటి పెద్దలు మా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి మంచిరెడ్డి కిషన్ అన్నగారికి ఈ రకంగా స్వాగతం పలుకుతూ, ఖచ్చితంగా అన్న మేము ఈ వరంగల్ రానున్న మేయర్ ఎన్నికల్లో ఖచ్చితంగా మేము బీజేపీ పార్టీకి మేయర్ స్థానాన్ని కట్టబెట్టే విధంగా మేమందరం మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మేము సైనికుల్లాగా పనిచేసి ఖచ్చితంగా మెజారిటీ స్థానాలు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడమే కాకుండా మేయర్ పీఠాన్ని కూడా కైవసం చేసుకుంటామని చెప్పేసి ఘంటాపథంగా చాటి చెప్తా ఉన్నాం అన్నగారు. ఖచ్చితంగా ఇవాళ ఈ భారతదేశంలో 150 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని 9 నెలల్లో అధికారాన్ని కైవసం చేసుకున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చరిత్ర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని వెనక్కు నెట్టి ఇవాళ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో కానీ దుబ్బాక ఎన్నికల్లో కానీ ప్రజానీకం భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టిందంటేనే ఇందులో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి సత్యాన్ని ప్రజలు గుర్తిస్తున్నారు. ఖచ్చితంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే భారతదేశానికి సక్రమంగా పరిపాలించగలదని చెప్పేసి, అభివృద్ధి పరచగలదని చెప్పేసి, అదేవిధంగా తెలంగాణలో దొరల యొక్క గడిల పాలన కూడా కూలగొట్టని చెప్పేసి ఉన్నప్పటికీ కొంతమంది కుట్రపూరితంగా ఇవాళ పార్టీని దెబ్బతీయాలని చెప్పేసి చేస్తున్నటువంటి కూడా వారి కుట్రలను తెలంగాణ ప్రజానీకం ఇవాళ ఎదుర్కొని విజయ డంకా మోగించినటువంటి అందుకు మేము మరోమారు తెలంగాణ ప్రజానీకానికి, దుబ్బాక ప్రజానీకానికి, గ్రేటర్ హైదరాబాద్ ప్రజానీకానికి కృతజ్ఞత తెలియజేస్తూ ఖచ్చితంగా మేము వరంగల్ మేయర్ పీఠాన్ని కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటామని చెప్పేసి ఇవాళ పెద్దలు బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి అందరికీ తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. మీ కంపా వినోద్ కుమార్, న్యాయవాది, మాజీ డైరెక్టర్, ఉమ్మడి రాష్ట్ర దివ్యాంగుల సహకార సంస్థ, బీజేపీ తెలంగాణ శాఖ.